Hi, hello, welcome to my channel R G Real Estate S L V Consultancy.
Hello, hi friends, welcome to ఒంగోలు శ్రీ వేద రియల్ ఎస్టేట్ ఒంగోలు అండి, ఎస్ఎల్వి కన్సల్టెన్సీ. ఈరోజు మీ ముందుకి మన కర్నూలు రోడ్ హైవేకి దగ్గరగా ఉన్నటువంటి, పేర్నమిట్టకి దగ్గరగా ఉన్నటువంటి అప్రూవ్డ్ వెంచర్కి అయితే అప్రూవ్డ్ వెంచర్ అనేది మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఈ వెంచర్లో మేము అన్ని సదుపాయాలతోటి డెవలప్మెంట్స్ అనేది చేయడం జరిగింది. ఇది ఓయుడిఏ ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్స్ అథారిటీ తోటి ఈ ట్వంటీ ఫైవ్ ఎకర్స్ లేఅవుట్ని వెంచర్ చేయటం జరిగింది. ఈ వెంచర్ చుట్టూ security compound wall, arch, two side two gates ఉంటాయండి. అండ్ అలాగే ప్లాటింగ్ అనేది ఇరవై ఐదు గదులు అంటే రెండు వందల గజాల ప్లాటింగ్ అనేది చేయటం జరిగింది. ఇది అప్రూవ్డ్ వెంచర్ అండి. దీంట్లో మనం అన్ని ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇవ్వటం జరిగింది, తార్ రోడ్డు వేసి. అండ్ అలాగే డ్రైనేజ్ సిస్టమ్ అనేది కూడా ఇవ్వటం జరిగింది. ఇదంతా డ్రైనేజ్ లైన్ అండి. అండ్ అలాగే మంచినీళ్ళ సదుపాయం కూడా ఉంది, ప్లస్ కరెంట్ లైను. ఇదంతా కూడా చూడొచ్చు మీరు ఈ వీడియోలో. చుట్టూతా డెవలప్ అయినటువంటి ఏరియా ఇది. మన పేర్నమిట్ట యూనివర్సిటీకి దగ్గరగా ఉన్నటువంటి ఏరియా. ఈ వెంచర్లో అందరూ కూడా ఉండటా ఉండటానికి అనుకూలంగా ప్రశాంతమైన వాతావరణంలో పొల్యూషన్ లేనటువంటి వెంచర్ ఇది. ఈ వాతావరణంలో ఉండటానికి వాళ్ళు సొంతంగా గృహాలు అనేది ఏర్పాటు జరి ఏర్పరచుకోవడం జరిగింది. చూడొచ్చు దీంట్లో మీరు. ఇక్కడ ప్రస్తుతానికి నాలుగైదు ఇళ్ళు అయితే కన్స్ట్రక్షన్ జరిగి కంప్లీట్ అయి ఉన్నాయండి. ఇందులో ఆల్రెడీ రెండు మూడు ఇళ్లలో ఉంటున్నారు ఇక్కడ. ఇది ఒంగోలు బైపాస్ నుంచి మనకి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్. ఇదైతే మొత్తం కంప్లీట్ అయిన డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ అండి. ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్స్ అథారిటీ తోటి ఈ వెంచర్ అనేది వేయటం జరిగింది. ఇందులో గది వచ్చేసి మనం కస్టమర్కి గది లక్ష రూపాయలు లక్ష రూపాయలకి ఇస్తున్నామండి. ఇరవై ఐదు గదుల ప్లాట్లు అంటే టోటల్ ప్లాట్ కాస్ట్ ఇరవై ఐదు లక్షలు. మీరు చూడొచ్చు, ఇరవై ఐదు లక్షలు పడుతుంది. ఈ అప్రూవ్డ్ వెంచర్లో ప్లాటు సైట్ విజిట్ చేసి ప్లాట్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి అనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి మమ్మల్ని సంప్రదించగలరు. Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching in my channel.